గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపత నమ శ్రీ మహాసరస్వతి నమరి ఓం శ్రీవాత్రి నమ ప్రేక్షకులందరికీ నమస్కారము మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు దాన ధర్మాలు అనేకం కూడా స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోక అనుగ్రహం అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు అలానే అక్షయ తృతీయ పరశురామ జయంతి గంగోతరుణము అలానే మనకు వైశాఖ పౌర్ణిమ అలానే ఏకాదశి చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి ఇలాంటి పర్వదినాలు అనేకము కూడా మనకు గోచరిస్తున్నాయి అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది పద్మపురాణం తెలుపబడింది కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్రయాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే కదా ఇటువంటి హోమవ్రత నియమాలు పాటించి ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైనటువంటి దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది ముఖ్యంగా అయినటువంటి మాసము వైశాఖ మాసం కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభరాశులు సంక్రమణం చేస్తూ అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదవ తారీఖు నుంచి కుంభసింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో అదే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు ఇదంతా గమనిస్తూ ద్వాసరాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదుగుణంగా కార్యక్రమాదులు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది మంగళ మహత్వ శ్రీగురు నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతీ ఓం శ్రీమాత్రి నమ ఈ యొక్క మే మాసం వైశాఖ మాసము కన్యారాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా కన్యారాశి వారికి ఉత్తరాక్షత్ర మూడు మూడు నాలుగు పాదాలు అలానే హస్తాక్షత్రం నాలుగు పాదాలు చిత్తాక్షరం ఒక రెండు పాదాలు ఈ యొక్క కన్యారాశివి ఈ కన్యారాశికి ముఖ్యంగా ఏ విధంగా ఉందయ్యా అంటే గృహస్థితి ఇప్పుడే జన్మం నుంచి కేతు పన్నెండులోకి వెళ్తున్నాడు ఈ యొక్క మాసం నుంచి మే పద్దెనిమిదవ తారీఖు నుంచి రాహు వీరికి ఆరవ స్థానంలో సంచారము సప్తమ స్థాన శని శుక్రుడు అష్టమంలో బుధుడు మే ఆరు నుంచి ప్రయాణం అలానే బుధుడు మే ఇరవై మూడు నుంచి కూడా మళ్ళీ నవమస్థాల సంచారము రవి మే పద్నాలుగు నుంచి నవమస్థాల సంచారము అలానే గురువు దశమస్థానం ఏకాదశంలో కుజుడు అలానే ద్వాదశంలో కేతు నేను గృహస్థితి చూసినట్లయితే ముఖ్యంగా ఆరులో రాహు సంచారం చేస్తున్న కాలంలో శత్రువుని ఓటమిని చవి చూసే అవకాశం ఉంటుంది మిమ్మల్ని ఇప్పటిదాకా హ్యాండ్ చేసి గోల చేసి అనేక రకాలకి ఇబ్బంది పెట్టినవారు వాళ్ళు వాళ్ళు ఏంటో కష్టమేంటో తెలుసుకుంటారు కాబట్టి మీరేం దిగులు పడక అవసరం లేదు కన్యా రాశి వారు అలానే సప్తమ స్థానంలో శనిశుక్రుడు సంచారం చేస్తున్నారు కాబట్టి ముఖ్యంగా మేస మోసపూరితమైన ఆలోచనలు కానీ మోసపూరితంగా దివ్యమైన మాటలు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కొంతమంది ఉంటారు జాగ్రత్తగా ఉండడం మంచిది అలానే శుక్రుడు కూడా ఆ యొక్క సప్తమ ఉన్న ముఖ్యంగా భాగస్వామి కూడా మీతో కొంత మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది అలానే బుధుడు మీకు పదవస్థానం యొక్క ఎనిమిదవ స్థాన నుంచి తొమ్మిదవ స్థానం సంచారం చేస్తున్నాడు తొమ్మిదో స్థానంలో బుధుడు సంచారం చేస్తున్న సమయంలో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది ఎందుకంటే బుద్ధి కుశలతతో ఆలోచన చేయండి ఎవరైతే చెప్పినా వినకండి మీ తోవేదో మీరు ఏదేదో ఆలోచన చేసుకుంటూ ఆ తోవలో మీరు వెళ్ళండి అంతేగాని వాళ్ళు వీళ్ళు చెప్పారని ఆలోచన చేసుకోకండి అలానే గురువు మీకు దశమ స్థానంలో ఉన్న కొంత వృత్తిలో కానీ వ్యాపారంలో కావచ్చు కొంత ఇబ్బంది కలగల అవకాశం ఉంది ఎందుకంటే మీ యొక్క నైపుణ్యత చూపించుకునే అవకాశం ఉంది నైపుణ్యత తెలియకుండా మీ మీద ఆరోపణలు చేసే మాది కాపీ కొట్టారని చెప్పి అనేక విధాలుగా కన్యారాశి వారికి ఆరోపణలు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా నిరాధార ఆరోపణలే ఎటువంటి ఆధారాలు లేకుండా ఉంటాయి అలానే కుజులు ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి కంటికి సంబంధించి కానీ రక్త సంబంధించి కానీ అలానే మీ ఇంట్లో దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటే వాటి వల్ల కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది మీకు స్థిరాస్తి వాళ్ళ కొనుగోలు కొనుగోళ్లు ఏవైతే ఉంటాయో అవి కొంత వ్యతిరేకించే అవకాశం ఉంటుంది పన్నెండులో గీతం ఉండడం వల్ల ఈ యొక్క మంత్రోపాసన దీక్ష కానీ భక్తి మార్గ యొక్క భక్తి మార్గాల్లో కానీ ఆధ్యాత్మిక కానీ భావనలు చాలా అద్భుతంగా ఉంటాయి పురాణ కాలక్షేపాలు కానీ పుణ్యక్షేత్ర దర్శనం కానీ స్నాన ఫలితాలు కానీ అలానే చాలా అద్భుతంగా రాణిస్తారు కాబట్టి కన్యారాశి వారికి అరవై శాతం బాగుంది అలభై శాతం బాగాలేదు ఈ యొక్క అరవై శాతం ఫలితాల్లో ముఖ్యంగా కేతు యోగప్రదంగా ఉన్నాడు రాహు యోగప్రదంగా ఉన్నాడు శని అండ్ గురువు మాత్రం యోగప్రద అవయోగంగా ఉన్నారు కాబట్టి విష్ణు శాస్త్రం పారాయణ చేయటం గురుక్షేత్ర దర్శనం చేయటం దత్తాత్రేయ స్వామి అనుగ్రహాన్ని పొందడానికి దత్త కవచం దత్త స్తోత్రం దత్త స్తవము అలా దత్త చరిత్ర పాలన చేసుకోవడం రాఘవేంద్ర స్వామి కానీ గురువులు ఆరాధన చేయడం గురువు దర్శనం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క కన్యారాశి వారికి ఈ యొక్క మాసంలో శ్రీ గురుభ్యో ప్రయో నమ శ్రీ మహాకళా ప్రేణమ సరస్వ నమ హరి ఓం శ్రీమాత్రే నమ ఈ యొక్క మే మాసం వైశాఖ మాసం సింహరాశి యొక్క ఫలితాలు చూస్తే మాస ఫలితాలు ముఖ్యంగా సింహరాశికి మహానక్షత్ర నాలుగు పాదాలు బొబ్బాక్షత్ర నాలుగు పాదాలు ఉత్తరాక్షత్రం మూడవ పాదము సింహరాశివి ఈ సింహరాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే జన్మస్థలంలో కేతు సంచారం చేస్తుండడం మే పద్దెనిమిది నుంచి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండటం మంచిది మీ మీద అసూయా ద్వేషాలు కానీ మీరంటే కొంత పడని వాళ్ళు కూడా మిమ్మల్ని రెచ్చగొట్టే విధానంగా ఉండడం అట్లానే మీరు అనుకున్న రీతిలో ధన సంపాదన కానీ కొంత వ్యతిరేకమయ్యే అవకాశం ఉంటుంది అలానే పన్నెండులో కుడి ఉన్నారు కాబట్టి కొంతవరకు అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది కార్మికులు కర్షకులు కార్మికులు అంటే ముఖ్యంగా యంత్ర పరికరాలతో పనిచేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే యంత్రాల దగ్గర పనిచేసేటువంటి వారికి రక్త అయ్యే అవకాశం ఉంటుంది శివరాశి వారికి ముఖ్యంగా చిన్న చిన్న దెబ్బలు తగలగటం తద్వారా కొంతవరకు ఇబ్బంది కలగటం అలానే రాహు మీకు ఈ యొక్క సప్తమ స్థానంలో ఉండడం వల్ల అపార్థాలు ఎక్కువగా లోనయ్యే అవకాశం ఉంటుంది భార్యాభర్తల వద్ద విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది భాగస్వామి పక్షంలో కూడా కొన్ని వ్యాపారాలు చేసేటువంటి వారికి మీరంటే మీ మీరు ఏదైనా అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఇంకో దగ్గర పెట్టారనుకోండి అది వాళ్ళు చూసి అమ్మ ఇంకా లాభాలు వస్తున్నాయి మనకేమైనా నష్టం వస్తుంది కావాలని మిమ్మల్ని మిమ్మల్ని ఏదో అంటున్నారని ఒక వెచ్చి చూపించే అవకాశం ఉంటుంది అలానే ఈ యొక్క నేత్ర సంబంధం కానీ ఉదర సంబంధం కానీ ఏదైనా వస్తువులు ఇంట్లో ఉన్నట్టుండి అగ్ని ప్రమాదానికి గురి కావటం కానీ లేదైనా ధన నష్టం కానీ కుటుంబంలో మిమ్మల్ని అంటే పడిన వాళ్ళు ఎక్కువగా ఉండడం కావాలి రెచ్చగొడుతూ ఉంటారు ఇలా మీరు వాటికి రెచ్చిపోకుండా ఉండడం మంచిది మాటల మీద రెచ్చిపోవడం అనేది మంచిది కాదు ఎందుకంటే కావాలనే వాళ్ళు అంటున్నారని మీరు తెలుసుకోవాలా అలానే ఈ శని శుక్రులు మీకు మీరు ఎక్కడుంటున్నారా అంటే అష్టమ స్థానంలో ఉన్నాడు శని అష్టమంలో ఉండడం వల్ల కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది ఆ కష్టం నాకేనా వచ్చిందని మనసులో ఒక ధోరణి కలుగుతుంది కానీ కష్టం సహజంగా అందరికీ ఉంటాయి అనేది ఆ అష్టమంలో శుక్రుడు వల్ల నేర్చుకుంటారు ధనలాభం ఉంటుంది కొంతవారు మోటివేషనల్ స్పీక్స్ అనేవి ఏవైతే ఉంటాయో కొంతమంది మీకు మోటివేషన్ టాక్స్ చాలా పనిచేస్తాయి తద్వారా కొంత అధిగమించే అవకాశం ఉంటుంది అందుకనే మోటివేషనల్ టాక్స్ ఏవైతే ఉంటాయో అవి వినటం వల్ల చాలా అద్భుతంగా మీకున్న ఆపదల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది సింహరాశి వారు ముఖ్యంగా మీరు అసంతృప్తి ధోరణిగా ఉండడం కొంతవరకు ఉంటుంది సంతృప్తి పడడానికి కొంత సమయం వెచ్చించాల్సిన అవసరం కూడా ఉంది అలానే బుధుడు కూడా మీకు ఈ యొక్క తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు ఈ యొక్క తొమ్మిదవ స్థానం నుంచి పదవ స్థానం సంచారం ఎప్పుడైతే జరుగుతుందో బుద్ధి సే నైపుణ్యం ఏదైనా ఉద్యోగం కానీ చేసుకుందామని ఆలోచన ఉండడం ఉద్యోగంలో కూడా అవకాశాలు రావడం నిరుద్యోగులు కూడా అవకాశ మార్గాలు ఎక్కువగా రావడం విద్యార్థులకి యోగదాయకంగా ఉండడం అట్లనే సినీ రాజకీయ ప్రముఖులకి కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది మీరు ఏం చేయకపోయినా మీ మీద నేరారోపణ జరుగుతుంది నిందారోపణ జరిగే అవకాశం ఉంటుంది అలానే రవి మీకు ఈ యొక్క దశమ స్థానంలో ఉండడు కాబట్టి శ్రేణికి సంబంధించి రాజకీయాల్లో కావచ్చు లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు చాలా అద్భుతంగా ఉన్నాయి కాబట్టి రాణించే అవకాశం ఉంటుంది మోటివేషనల్ టాక్స్ వినటం వల్ల సింహరాశి వారు ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలు రాణిస్తారు తద్వారా ఏది ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలనే విషయాలు తెలుసుకోవడానికి దోహదమవుతాయి కాబట్టి అవి కూడా వింటూ ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి కుజుడు పన్నెండులో ఉండడు కాబట్టి ఆరోగ్యాన్ని తప్పకుండా నియమాలు పాటించండి ఈ యొక్క డాక్టర్ సంపదింపులు కానీ సలహాలు సూచించండి ముఖ్యంగా డైట్ కంట్రోలింగ్ అనేది నేర్చుకొని తద్వారా అనారోగ్యం రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి అతి మోతాదుగా ఈ యొక్క ఆహారం తీసుకోవటం వల్ల కూడా కొన్ని ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా అతి మోతాదు కాకుండా చాలా పౌష్టిక ఆహారం తీసుకొని అలానే మీరు ఏదున్నా మనసులో పెట్టుకున్నది ప్రతిదీ కౌంటర్ లెవెల్లో మాటకి సమాధానం ఇచ్చారనుకోండి మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆచితూచి వ్యవహరిస్తూ ఆలోచన క్రమంలో పెట్టుకొని అప్పుడు సమాధానం ఏంటి ఈ విధంగా సింహరాశి వారికి దాదాపు యాభై శాతము నలభై ఐదు శాతమే బాగుంది ఈ యొక్క సింహరాశి వారికి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది ఈ మాసంలో వీళ్ళు ముఖ్యంగా గణపతి ఆరాధన చేసుకోవడం లలితా సహస్రనామం పాలన చేసుకోవడం వల్ల ఈ యొక్క ఆపదల నుంచి అధిగమించే అవకాశం ఉంటుంది అలాగే సుబ్రహ్మణ్యక్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క సింహరాశి